Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు ఒక నటి, అలాగే ఒక హరికథ భాగవతార్, అలాగే ఒక ఫైర్ బ్రాండ్, సో ఇవన్నీ కలగలిసినటువంటి ఒక స్త్రీ మన ముందున్నారు. సో ఏ విషయం మీదైనా సరే నిర్మోహమాటంగా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పే ఆమె ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటారు. karate kalyaniగా పిలువబడే కళ్యాణి పడాల గారు. నమస్తే కళ్యాణి గారు.
నమస్తే అండి.
చాలా సంతోషం అలా మా స్టూడియోకి వచ్చినందుకు. సో మనకు చూస్తే ఇప్పుడు లేటెస్ట్ ఎడిషన్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఆ ముందు అంటే ఒక వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవి మనం చూసాం.
పరిణామాలు
ఎగ్జిట్ పోల్ చూసాం. అంటే నేషనల్ లెవెల్లో అయితే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం కూడా నైంటీ పర్సెంట్ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. మళ్ళీ అంటే మిత్రపక్షాలతో నిమిత్తం లేకుండానే బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగల సీట్లు గెలుచుకుంటుందని ఎక్కువ చెప్పాయి. బట్ కొంచెం దగ్గరగా వచ్చి ఆగిపోయాయి అనుకోండి. అది టూ ఫార్టీ దగ్గర ఆగిపోయింది, టూ సెవెంటీ ప్లస్ రాకుండా బీజేపీకి. ఇక ఏపీకి వచ్చేటప్పటికి అటు కొన్ని కొన్ని ఏమో అటు చెప్పే, కొన్ని ఇటు చెప్పే డైలమాలో పడేసాయి. ఏంది, ఏ దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు, ఎవరు ఎవరు కరెక్ట్గా జనం నాడిని పట్టుకున్నారు అనేది పెద్ద మీమాంస అయింది.
తగ్ ఆఫ్ వార్ అన్నారు.
సో రిజల్ట్ రోజు చూసాము, అంత ఏకపక్షమే అయ్యింది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి గతంలో ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేని విధంగా సో అన్ని సీట్లను కైవసం చేసుకోవటం, అధికార పక్షం పదకొండు సీట్లకు పరిమితమయ్యి మూడో స్థానానికి పడిపోవటం, ఇది ఫస్ట్ టైం, ఎప్పుడు గతంలో జరగల. బట్ అట్లానే మళ్ళీ వాళ్ళ ఓటు శాతం మరీ ఎక్కువగా ఏం తగ్గలేదు. ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళ ఓటు బ్యాంక్ ఉంది ఓడిపోయినప్పుడు వై వైసీపీది. సో ఇవన్నీ చూసినప్పుడు మీరు బీజేపీ స్పోక్స్ పర్సన్ లాంటి వాళ్ళు చెప్పాలంటే ఒక కార్యకర్త, సో అభిమాని, మీ బీజేపీ అంటే మీకు అభిమానం కాబట్టి
ధార్మిక సెల్ జాయింట్ కన్వీనర్ అండి, స్టేట్ తెలంగాణ.
సూపర్. అదే
బీజేపీలో ఉన్నాను. బీజేపీలో ధార్మిక సెల్లో స్టేట్ జాయింట్ కన్వీనర్గా ఉన్నాను. అలాగే నేను అన్నిటికన్నా ముందు కార్యకర్తని బీజేపీకి. నేను ఏదన్నా పోస్టులు అవన్నీ పక్కన పెడదాం, నేను తీసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించడం, ఎందుకంటే బీజేపీ ఒక అంటే కార్యకర్త అన్నదో పెద్ద పదం అంటాను. ఎందుకంటే మహానుభావుడు, ఒక యుగ పురుషుడు అంతే. నేను మోడీ గారిని అలాగే అభివర్ణిస్తా. మోడీ గారు ఎక్కడుంటే అక్కడ విక్టరీ అండి ఆయన. ఎందుకంటే ఆయన కోసం ఆయన ఏం దాచుకోడు. ఆయన చేసుకున్నవి అంటూ ఆయనకు సొంతంగా ఏమున్నాయి చెప్పండి? ఆయన కోసం ఏముంటాయి? ప్రపంచ అందరూ బాగుండాలి, ఆ కుటుంబం కూడా ఏమీ లేదు, ఆయన కోసం ఏం లేదు, అవసరం లేదు.
కుటుంబాన్ని కూడా వదిలేశారు.
ఇప్పుడు ప్రపంచం అంతా బాగుండాలి, నా వాళ్ళందరూ బాగుండాలి, అన్నీ మంచి జరగాలి, మా ఇండియా విశ్వగురు స్థానం విశ్వగురు స్థానానికి వెళ్ళాలి అని అంటే అలా వెళుతుంది. ఇప్పుడు వేరే విషయం, అందరూ నమస్కారాలు పెడుతూ ఆయన అంత మహా ఎంత ఎందుకంటే కొలుస్తున్నారు, అంత మహానుభావుడిగా ఆయన ఎందుకంటామంటే స్వార్థం అంటూ లేని వ్యక్తి. ఆయన ఏదో బట్టలు మంచిగా కొనేసుకున్నాడు అని అనేవాళ్ళు, మీమ్స్ వేసేవాళ్ళు అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఫుడ్కి బట్టలకి ఏంటండి అవి అంత ఖర్చు పెట్టారు ఇంత ఖర్చు పెట్టారంటే ఆయన చేసిన వాటివన్నీ లెక్క పెట్టి ఏకరువు పెడితే వంద మంచి పనులు చూపిస్తాను నేను. అందులో అతనికంటూ ఏమీ లేదు. అతను నీట్గా ఒక ప్రధానమంత్రి స్థానంలో వెళ్ళేప్పుడు ఆ హుందాతనం ఉండాలి కాబట్టి అట్లాంటి బట్టలు వేసుకుంటారు. మంచి బట్టలు వేసుకోకుండా పిచ్చి బట్టలు వేసుకుని వెళ్తే ఎవరైనా విలువిస్తారండి ప్రపంచ దేశాల్లో? ఆ బట్టలు కానీ ఆ గాంభీర్యం కానీ ఆ హుందాతనం కావాలంటే కొంచెం బట్టలు పెట్టి మనిషికి కూడా విలువ ఉంటుంది కదా. సో అట్లా వేసుకుంటే అది కూడా మన కోసమే, ఆయన కోసమేం కాదు కదా. ఆయన ఆయన వెళుతుంటే ఒక ఒక రాజసం ఉండాలి. ఆ రాజు రాజు నడుస్తుంటే అలా ఉండాలని ఆయన చేస్తున్నాడు. తప్పే ఉంది దానికి. చేసే వెధవలు అందరూ అంటూనే ఉంటారు, వాళ్ళందరి గురించి పట్టించుకోం, ఏనుగు వెళ్తుంటే ఎన్నో మురుగుతాయి అనుకుని వదిలేస్తాం. కానీ బీజేపీ సపోర్ట్ ఎప్పుడైతే వచ్చిందో కూటమిలో, పవన్ కళ్యాణ్ గారు game changer, man of the match, ఇవన్నీ నేను పోస్టులు పెట్టాను ఫేస్బుక్లో కూడా. నేను ప్రతి క్షణం పిచ్చెక్కిచ్చే జనాల్ని. నేను ఒకటి చెప్తానండి, నేను ఫస్ట్ నుంచి
చాలా యాక్టివ్గా ఉంటారు ఫేస్బుక్లో. అవును,
నేను జనరల్గా కూడా నేను బీజేపీయా పవన్ జనసేన అని నా నేను పోస్టులు కూడా పెట్టి నా ముందుకెళ్తే మీకు క్లియర్ తెలుస్తాయి, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. నా ఇంటర్వ్యూలో నేను ఏం మాట్లాడుతున్నాను క్లియర్గా ముందున్నవే నేను మాట్లాడతా. జనసేన బీజేపీ నేను జాయిన్ అయ్యే ముందు ఫోర్ ఇయర్స్ కిందటి విషయం, అప్పటికి వెళ్ళి చూస్తే బీజేపీ జనసేన బీజేపీ జనసేన ఈ రెండు నాకు ఇష్టమైనవి. ఎందుకు జనసేన ఇష్టం? పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి, అందరికి కనిపించే పవన్ కళ్యాణ్ గారు అందరికి చేసే ఎలా ఉన్నా కానీ నాకెందుకో ఆయన అంటే ఒక ఒక అంటే కొన్ని పరిస్థితులు ఆయన కొన్ని విషయాలు ఆయన పర్సనల్ విషయాల్లో అందరూ ట్రోల్ చేస్తారు చూసారా. ఇప్పుడు నాలుగో పెళ్ళం జగన్ అయినట్టు అలా ఆయన గురించి మాట్లాడారు ఆయన ఆయనే చెప్పారుగా. ఆ తర్వాత అదే పెద్ద దెబ్బ కొట్టింది అతనికి. పర్సనల్ విషయాలు అనవసరం ఎవరివైనా. సో
అంటే ఇది ఇది కూడా ఒక ప్రజల మీద ప్రభావం చూపించింది అనేది ఒకటి.
ప్రభావం చూపించింది. అది నేను వస్తాను. ఇప్పుడు ఏంటంటే ఆయన పర్సనల్ విషయాలు వదిలేస్తే ఆయన చదివిన ఆధ్యాత్మిక పుస్తకాలు కావచ్చు, ఆయన ఆలోచించే విధానం కావచ్చు, ఆయన దగ్గర లేకపోయినా ఆయన దగ్గర వంద రూపాయలు ఉంటే తొంభై రూపాయలు ఇచ్చామని ఇచ్చేసే మనిషి అండి ఆయన. అది నాకు తెలుసు, చాలామంది ద్వారా విన్నాను.
కానీ ఆమె శ్యామల గారు ఆయన ఎవరికన్నా సహాయం చేయటం చూడటం నేను ఇంతవరకు చూడలేదని
ఆవిడకేం తెలుసండి అసలు, ఆవిడకేం తెలుసని? ఏమండి శ్యామల గారు మాట్లాడారు, శ్యామల గారు వచ్చారు అంటే ఇప్పుడు జో మొన్న ఇంకో దగ్గర కూడా విన్నాను మరి, ఆ జో ఎవరు రోజా గారు ఒక ఐరన్ లెగ్ అనుకున్నా, ఇప్పుడు ఇంకో ఐరన్ లెగ్ వచ్చింది అని అని ఆ మాట కూడా అన్నారు, వెళ్ళిపోయింది మొత్తం అని. మరి ఇప్పుడు నా విధంగా కూడా అంటే మరి ఇప్పుడు బాధపడదా? తప్పు కదా, అట్లా మాట్లాడకూడదు. ఇప్పుడు ఒకటి చెప్తానండి, శ్యామల గారు వాళ్ళు వాళ్ళకి ఏది నచ్చిందో వాళ్ళకి ఏం కావాలి అనుకున్నారో ఏ ప్రలోభం పెట్టారో ఏమను వెళ్ళుంటారు, వాళ్ళు మాట్లాడుకోవాలి. పవన్ కళ్యాణ్ గారిని అనే స్థాయి కాదే ఆవిడది.
అదే
ఇంకొకటండి, మనం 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 ఎప్పుడైనా ఏదో మేము చెప్తుంటాం సమ ఉజ్జి అంటారు, బియ్యానికయ్యానా కయ్యానికైనా నెయ్యానికైనా.
ఇటువైపు అటైనా ఉండాలి, ఈక్వాలిటీ ఉండాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ ఒక రేంజ్, వాళ్ళని మించి మోడీ గారు కదా మనం అంతేగాని మనం అది వేరు కదా.
ఆయన దేశానికి, ఎందుకంటే
ఇప్పుడు అలాగే శ్యామల్ గారికి ఏ విధమైన ఇది ఉందని ఈయనతో పోల్చుకుంటారు? ఈవెన్ నువ్వు
ఏమి ఆమె పిఠాపురంకి వెళ్ళి వంగగీత గారికి సపోర్ట్ చేస్తూ
వంగగీత గారు కాకపోతే ఎవరికైనా చేసుకోమనండి, వైసీపీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరికైనా చేస్తారు. అక్కడ ఆ ప్లేసులు ఎవరు నిలబెట్టినా చేయాలి వీళ్ళు, అది కామన్ కదా. ఎందుకంటే వీళ్ళు సపోర్ట్, ఇప్పుడు రెండు పార్టీలు ఇటు ఒకరు అటు ఒకరు వెళ్ళిపోతారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు నేనున్నాను, నేను బీజేపీకి చేస్తాను. నన్ను చాలామంది మీరు నమ్మరు, నేను అంటే ఇప్పుడు అవసరం లేకపోయినా చాలామందికి తెలుసు, యాదవ్ కమ్యూనిటీకి నేను చాలా సంఘాల్లో నేను నాయకురాలుగా ఉన్నాను. అఖిల భా అంటే నేషనల్ స్టే అంటే నేషనల్ స్థాయిలో కూడా ఒక పోస్ట్ ఉంది, స్టేట్స్లో కూడా ఉంది, అంటే అంటే జాతీయ స్థాయిలోనే ఉంది నా పోస్ట్. అలాంటప్పుడు నేను నేను యూపీకి కూడా వెళ్ళి మాట్లాడి వచ్చాను. నేను అక్కడ కూడా ఒక యాభై వేల మంది యాదవాస్ మధ్యలో వెళ్ళి నేను హిందీ కొంతే వచ్చి నాకు కొంచెం చేసుకొని చూసుకొని నేను అందరిలాగే బట్టి పట్టి చదువుకున్నాను. ఎందుకంటే మరంతగా రాదు కదా, తప్పులు మాట్లాడకూడదు కాబట్టి నా వరకు నేను ఏదో చేశాను. పెద్ద పెద్ద వాళ్ళతో తెలిసి అన్నీ ఉన్న వాళ్ళని కూడా చూస్తే ఇక్కడ ఉన్న యాదవాస్ అందరికీ కొంతమందికి ఏమో కాంగ్రెస్లో, కొంతమందికి వైసీపీలో, వాళ్ళకి వీళ్ళకి వాళ్ళందరూ నన్ను అడిగారు, అక్క రండి మీరు యాదవ సంఘాల్లో మాట్లాడతారు, వాళ్ళందరూ వింటారు, మీరు రండి కొంచెం సపోర్ట్ చేయండి. నేను బీజేపీ, నేను చేస్తే టీడీపీకి చేయాలి, జనసేనకి చేయాలి, బీజేపీకి చేయాలి. ఈ మూడు కాకుండా మీరు ఎవరు పిలిచినా నేను రాను. నన్ను చాలామంది మీరు పోటీ చేయండి అని నా దగ్గరకు వచ్చారు. చిన్న చిన్న పార్టీలో, పెద్ద పార్టీలో ఏవో ఒకటి, ఏపీలో ఎక్కడైనా చేయొచ్చు, ఎక్కడైనా అక్కడ, ఇక్కడ కూడా వచ్చారు, అక్కడ కూడా వచ్చారు.
ఎక్కడ ఏపీలో? ఓకే,
వచ్చి నన్ను అడిగారు మీరు పోటీ చేయండి, మేము నాకు ఆల్రెడీ బీఫామ్ కూడా రెడీ చేయించారు కొంతమంది, తెచ్చిచ్చే నేను మాట్లాడతాను సార్ నన్ను వదిలేయండి, నాకు ఇంకా అనుభవం అవన్నీ ఉన్నాయండి.
ఎవరు, ఏ పార్టీ వాళ్ళు?
మన యుగ తులసి పార్టీ అని ఒకటి వచ్చింది, వాళ్ళు అడిగారు. ఇంకొక హిందుత్వ పార్టీ ఉంది, వాళ్ళు కూడా అడిగారు. అంటే వాళ్ళు అడగడం అయితే అడిగారు, ఇంటికి వచ్చి మాట్లాడారు శివసేన సంబంధించిన వ్యక్తులు వచ్చాయి.
ఇక్కడ తెలంగాణలో.
తెలంగాణ, ఆంధ్ర, నాకు చాలా పార్టీల నుంచి వచ్చాయి. వేరే వైసీపీ వాళ్ళు కూడా మీరు ప్రచారం చేయండి, నెక్స్ట్ మీకు పోస్టులు వస్తాయని కూడా కొంతమంది చెప్పారు. మన మనకు తెలిసిన వాళ్ళే. నేను దేనిలో ఎందుకు వెళ్ళలేదంటే చెప్పడం పిలుస్తారండి, మాట్లాడే పద్ధతి ఉంది, మాట్లాడతారు వీళ్ళు.
ఎలా మీరు అంటే మీరు ఆల్రెడీ బీజేపీకి ఒక తెలుసు కదా, అధికారిగా తెలుసు కదా,
ఏముంది లాగడానికి ఆకర్ష ఆకర్ష అని ఆకర్ష ఆకర్ష అని ఆకర్ష వికర్ష ఉంటాయి కదా, అలా ఆకర్షగా ఏముందండి ఇప్పుడు
ఒక అంటే ఒక వేశారనమాట ఒక
వేస్తారు జాయిన్. నేను నేను నమ్మితే నమ్మిన సిద్ధాంతానికి అలా ఉంటానండి, లేదు అంటే కట్టుబడి ఉంటాను ఏదైనా అంతే. నేను ఒకవేళ కానీ నచ్చలేదు, నేను ఇంకొక మాట కూడా చెప్తాను, నా మా వాళ్ళు మా ఇంట్లో నమ్మేది, బయట నా ఫ్రెండ్స్ నమ్మేది, మ్యాక్సిమం నా నోట్లోంచి ఏదో అన్నెవరు అంటే అయిపోతుంది, క్లియర్గా కూడా అవుతుంది. నిజంగా అది నిజం, ఎందుకంటే మా ఇంట్లో జరిగింది, జరుగుతున్నాయి. నేను ఎక్కడ మా ఇంట్లో ఎవరిని అన్నా ఎవరిని అన్నానంటే నాకు తెలుసు, అది మా ఇంట్లో వాళ్ళకి తెలుసు, నా ఫ్రెండ్స్ తెలుసు.
సో ఆ భయం కూడా మీకు ఉంటుంది, గబకన ఏమైనా
మీరు అంతెందుకు జయలలిత గారు ఫోన్ చేయండి, ఇప్పుడు లైవ్లో జయలలిత గారికి ఫోన్ చేయండి, కొంతమంది పేర్లు చెప్తాను, ఫోన్ చేయండి, ఆవిడ చెప్తారు, అమ్మో నీకు నమస్కారం, నువ్వు ఎప్పుడు అనకే చేయండి, మీరు చేయండి.
నిజంగా చేయమంటారా?
చేసి కళ్యాణి గారు ఏదైనా అంటే అవుతుంది లేదా అడగండి, అడగండి మీరు, నేను చెప్తున్నాను కదా, జయలలిత గారిని అడగండి, చేయండి, తీస్తారు మీరు, నేను చెప్తున్నాను కదా.
కానీ తీస్తారా లేదు చూద్దాం.
జ కళ్యాణి గారు నోరు పవర్ఫుల్లా కాదని అడగండి, మీరు అడిగితే చెప్తారు ఆవిడ. చాలామంది భయపడతారండి మా ఇంట్లో వాళ్ళు అయితే, అమ్మ నీకు నమస్కారం. నేను ఏదైనా కాన్సన్ట్రేట్ చేసి నేను బాధపడి ఇది అవు అంతెందుకు అజయ్ గారు, పువ్వాడ అజయ్ గారు ఓడిపోతారని చెప్పి నేను ఛాలెంజ్ చేసి పబ్లిక్గా ఓడిపోలేదా? ఎవరు ఓడిపోతారని అందరూ ఓడిపోయారు లేదా? ఉన్నాయి, నేను చెప్.